ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః 20వ శ్లోకం. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. ఎవరైతే కర్మఫలముల మీద ఆసక్తిని వదిలిపెడతారో, ఎవరైతే దొరికిన దానితో తృప్తి పడుతూ ఎవరి మీద దేని మీద ఆధారపడరో అటువంటి వారు కర్మలు చేసినప్పటికీ ఏ కర్మ చేయనట్టే అవుతుంది. పై శ్లోకంలో స్వార్థం వదిలిపెట్టి సమాజ శ్రేయస్సు కొరకు కర్మలు చేస్తారో ఆ కర్మఫలములు వారిని బంధించవు. అటువంటి వారిని పండితులు అని బుద్ధిమంతులు గుర్తిస్తారు అని చెప్పారు. ఈ శ్లోకంలో దానిని ఇంకొంచెం వివరంగా చెబుతున్నాడు. కర్మఫలముల యందు ఆసక్తి లేకుండా ఉన్నదానితో తృప్తి పడుతూ ఎవరి మీద ఆధారపడకుండా జీవించేవాడు ఏ కర్మ చేసినా ఆ కర్మ చేయనట్టే అవుతుంది. అటువంటి వారు దేవుడి మీద తప్ప ఎవరి మీద ఆధారపడరు. ఎవరిని దేని కొరకు ఆశ్రయించని వాడు ఇతడే పండితుడు. ఈ శ్లోకంలో పండితుడికి చెప్పబడిన లక్షణాలు మరొకసారి చూస్తే, 1. కర్మఫలముల యందు ఆసక్తి లేనివాడు. 2. ఎల్లప్పుడూ ఉన్నదానితో తృప్తిగా ఉండేవాడు. 3. ప్రాపంచిక విషయములను ఆశ్రయించని వాడు. ఈ లక్షణములు ఉన్న మానవులు ఎన్ని కర్మలు చేసినా వారికి ఆ కర్మఫలములు అంటవు. అతడు ఆ కర్మలను చెయ్యనట్టే అవుతుంది. ఈ స్థితిని జీవన్ముక్త స్థితి అంటారు. ఈ స్థితికి చేరుకున్న మానవునికి ఏ కర్మ చేయనవసరం లేదు. శరీర పోషణార్థము చేసినా దాని ఫలితము, దాని వాసనలను అతనికి అంటవు. ఇంకా వివరంగా చెప్పాలంటే వారు కూడా కర్మలు చేస్తారు, కానీ తాను చేసే కర్మల ఫలము మీద ఎటువంటి ఆసక్తి లేకుండా చేస్తారు. తాను చేసే ఏ కర్మ అయినా ఈశ్వరునికి అర్పిస్తారు. దొరికిన దానితో తృప్తిగా జీవిస్తారు. నిరంతరం ఆత్మానందంతో మునిగి తేలుతుంటారు.
వారి ఆనందం పరిమితం కాదు, అపరిమితం. అటువంటి ఆనందం ఎల్లప్పుడూ సకల కాలములలో ఉంటుంది. కానీ బాహ్య వస్తువుల నుంచి పొందిన ఆనందం మాదిరి ఈ రోజు ఉండి రేపు పోయేది కాదు. ఇటువంటి వారు దేనిని ఆశ్రయించుకొని ఉండరు, స్వతంత్రంగా ఉంటారు. బయట ప్రపంచంలో దొరికే ఏ వస్తువులను కోరుకోరు, ఏ వస్తువు మీద ఆధారపడరు. ఈ వస్తువు లేకపోతే నేను బతకలేను అనే భావం కలగదు. ఎల్లప్పుడూ ఆత్మస్వరూపాన్ని ఆచరించుకొని ఉంటారు. అటువంటి వాడు ఎన్ని కర్మలు చేసినా చేయనట్టే ఉంటాడు. ఇంతకు ముందు శ్లోకంలో చెప్పిన కర్మయందు అకర్మను చూడటం అంటే ఇదే. ఇటువంటి వారు సన్యాసులే కానక్కరలేదు. కేవలం కాషాయాలు కట్టుకుని దండం చేతపట్టుకున్నంత మాత్రాన, మఠాధిపతులు వేలాది కొద్ది భక్తులు ఉన్న స్వామీజీలు అయినంత మాత్రాన జ్ఞానులు కారు. కాకపోతే పై శ్లోకంలో చెప్పబడ్డ లక్షణాలు గృహస్థాశ్రమంలో ఉంటూ ప్రాపంచిక జీవితాలలో సంచరిస్తూ నిత్యం కర్మలు చేస్తూ ఉండే వాళ్ళ గురించి చెప్పారు. అటువంటి వారు కర్మలు చేసినా ఆ కర్మఫలములు ఆశించకూడదు. దొరికిన దానితో తృప్తి పడాలి. ఒక్క పరమాత్మను తప్ప ఎవరినీ దేని కొరకు ఆశ్రయించకూడదు. ఇటువంటి వారు ఏ కర్మ చేసినా చేయనట్టే అవుతుంది. ఎందుకంటే ఆ కర్మ కానీ కర్మ ఫలములు కానీ అతనిని బంధించవు అని పరమాత్మ బోధించారు. హరే కృష్ణ.